మీరు అలా గమనిస్తే తండ్రి మీరేమి చేయించున్నారో మీరు ఎరగరు కనుక క్షమించు. క్షమాపణ అనేది చాలా ప్రాముఖ్యమైన ప్రియులు. బైబిల్ అంతటిలో ఆరు మాటలు ఒకవైపు ఉంటే ఈ క్షమాపణ అనేది చాలా ప్రాముఖ్యం. క్షమించకపోతే నేను ఇక్కడ మొదటిగా మీకు చెప్పేవాడిని లేకుండా, నేను చేసిన పాపములకు, నేను చేసిన క్రియలకు నన్ను తండ్రి క్షమించకపోతే నేను ఇక్కడ నిలబడేవాడిని కాను. ఇది మీకు ఎప్పుడైతే అర్థమైందో ఎదుటి వారిని ప్రతి ఒక్కరు క్షమించాల్సిందే. ఆయన క్షమించకపోతే మనకు బ్రతుకు లేదు. ఆయన కృప చూపకపోతే మనకి జీవితం లేదు. ఈ బ్రతికి వారి గుంపులో మనం ఉన్నామంటే ఆ పరమాత్మ పరమైనటువంటి దేవుడు ప్రభువైన యేసు క్రీస్తు వారు మనల్ని క్షమించారు. అందుకే ఈ మానవ లోకానికి క్షమాపణ అనేది చాలా విలువైన సంగతి. ఈ మాటని క్షమాపణ లేక నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించని అద్భుతమైన మాటలు ఎంతో మంది గొప్ప గొప్ప ఎంతో మంది గొప్ప గొప్ప వ్యక్తులు దీన్ని బట్టి పట్టుకున్నారు. ఈ వాక్యం చేత పట్టబడి వారి జీవితాల్లో ప్రభుని ఎరిగిన వారు ఎంతో మంది ఉన్నారు. అరే దాన్ని ఆట ఆడిస్తుంది బాబు, తిరుగుతా ఉంటుంది, బయటకు లేకుంటే బయట కూర్చుకోండి. కనుక క్షమాపణ అనేది చాలా విలువైన సంగతి ప్రియులారా. అందుకే మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నలభై నాలుగులో ఒక మాట అంటాడు, నేను మీతో చెప్పినది ఏమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను మీరు ప్రేమించండి, మీరు హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. ప్రభు వారు తన నోటి నుండి పలికిన ఈ మాట. హల్లెలూయా. ప్రభు వారు ఏమంటారంటే, పరలోకమందున్న మీ తండ్రికి మీరు కుమార్తెలుగా, పరలోకమందున్న మీ తండ్రికి కుమారులుగా మీరు ఉండాలి అంటే మీరు శత్రువుల కొరకు కూడా ప్రార్థన చేయాలి. లేక మిమ్మల్ని హింసించు వారి కొరకు నువ్వు ప్రార్థన, అది క్షమాపణ. నా వైపు బాగా సీరియస్ గా వినాలి. క్షమించాను అని ఎప్పుడైతే చెప్పావో మరలా అది ఎత్తకూడదు అటు ఎక్కడ. అది నిజమైన క్షమాపణ. నేను కాబట్టి క్షమించాను కానీ అని మరి ఏదో తినేటప్పుడు అందరూ మాట్లాడుకుంటారు ముచ్చట్లు పెట్టి, అది క్షమించినట్టే పొడిచినట్టుంది. ప్రేమను వృద్ధి చేయవారు తమితములను దాచిపెట్టను వాక్యం అది. నువ్వు మరలా చెబుతున్నావు అంటే అది ప్రేమ కాదు, అక్కడ పొడిచినట్టుగా ఉంటుంది ఇండైరెక్ట్ గా. ఈ మాట చాలా విలువైన మాటలు. మొదటి మాట చాలా అద్భుతమైన విషయం మీతో నేను పంచుకోబోతున్నా.
శ్రద్ధగా వింటే మీరు దీవించబడతారు. కనుక నా ప్రియులారా, దేవుడు లోకాన్ని ప్రేమించాడు. ప్రియులారా, ప్రేమలో ఏమున్నది? క్షమాపణ ఉన్నది. అందుకే మొదటి పేతురు పత్రిక చూడండి, మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం, మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం, ఆశీర్వాదములకు వారసులగుటకు మీరు పిలువబడితిరి. దేనికి? మొదటి కూడా ఏమన్నాడు? మీరు పరలోకమందున్న తండ్రికి మీరు కుమారులుగా ఉండాలి. ఎందుకు వచ్చారు? మీరు కుమార్తెగా వచ్చావు. ఎవరు నువ్వు? దేవుని కుమార్తెగానే ఉన్నావు. ఎవరు ఎవరు నువ్వు? దేవుని కుమారుడిగా ఆయన సన్నిధిలో నీవు ఇక్కడ ఉంటున్నావు. ఆయన కుమారుడిగా పిలువబడుతున్న నీవు, ఆయన ఆశీర్వాదాలకు వారసుడిగా పిలువబడిన నీవు. ప్రియులారా, ఎవరైనా మనల్ని దూషించినప్పుడు ఆశీర్వాదములకు వారసులకు మీరు పిలువబడుతుంది కనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక ఏం చేయాలంట? దీవించాలి. చాలా మంది దీవించేది కాదు, కానీ ఒకటంటే రెండు అంటాం. సో ఇవన్నీ కూడా దేవుడు మనకు నేర్పుతున్న మాటలు. క్షమాపణ అనేది చాలా మరి దేవునికి ఇష్టమైనటువంటి విషయము అనే సత్యాన్ని మీరు గుర్తెరగాలి. పిల్లల రెండు వేల సంవత్సరంలో గ్లాడిన్ అని ఆ ఒక ఒరిస్సాలో కుష్ఠరోగుల మధ్యలో పరిచర్య చేస్తున్నారు. ఆస్ట్రేలియా దేశం నుండి, అంటే చిట్టిబాబు పాస్టర్ గారు కుమారుడు వెళ్ళారు చూడండి, ఆ దేశం నుండి వచ్చారు ఇక్కడ, ఎప్పుడో వచ్చారు. ఆ కుష్ఠరోగుల మధ్యలో సేవ చేస్తున్న వాళ్ళు స్టెయిన్ గ్రహం, అలాగే కుమారు చిన్న పిల్లలు, ఐదు ఆరేళ్ల పిల్లలు ఫిలిప్పు తిమోతి, వారు చలికాలము కార్ల గడ్డి వేసుకొని పడుకొని ఉన్నారు. భార్య కూతురు వాళ్ళ ఇంట్లో బిల్డింగ్ లో ఉన్నారు. అయితే కొంతమంది మరి ఇతడు అన్యులను అందరినీ కూడా క్రైస్తవులుగా మారుస్తున్నాడనే ఉద్దేశంతో ఆ రాత్రి కాలంలో మరి అద్దాలు పగలగొట్టి పెట్రోల్ పోసి బతికిన వారిని బతికినట్టే కాల్చేశారు. చాలా బహు భయంకరమైన పరిస్థితి రెండు వేల సంవత్సరంలో జరిగింది. నేను ఇంకా అప్పటికి హైదరాబాద్ రాలేదు. అయితే పిల్లలు గమనించండి, ఆయన భార్య దగ్గరకు విలేకరులు వెళ్ళి అడుగుతున్నారు, మేడం మీరు ఆస్ట్రేలియా దేశం నుండి ఇక్కడ వచ్చి కుష్ఠరోగుల మధ్యలో సేవ చేస్తున్నారు, ఇదిగో మీ భర్తను మీ కుమారులు ఇద్దరు పిల్లలు చంపారు కదా, వారి గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నా అంటే, ఇదిగో నా భర్త ఆయుష్ అక్కడికి వెళ్ళిపోయింది, హల్లెలూయా, వారిని నేను క్షమిస్తున్నాను. పిల్లలు ఈ మాట ఎవరు చెప్పగలరు తెలుసా అండి మీకు? ఇది ప్రేమ కలిగిన క్షమాపణ కలిగిన మాట ఎవరు ఎవరిలో నుండి వస్తుంది గ్రహించారా? ఆయన రక్తంలో నువ్వు కడగబడితే, ఆయన నామాన్ని ధరిస్తే, ఆయన బలలో నువ్వు చేయవేసిన కూతురు అయితే వాళ్ళకు మాత్రమే ఈ మనసు వస్తుంది.
ఆ మధ్య యవన బిడ్డలను, కాలేజీ అమ్మాయిలను ఎవడో యాసిడ్ పోశాడు, నన్ను ప్రేమించావా అది. తల్లిదండ్రులు మైకులు పెడితే వాళ్ళు అంటున్నారు కాల్చేయాలి కాల్చే, నిజంగానే కాల్చేశారు. దిశానే ఒక అమ్మాయిని రేప్ చేసి చంపారు నలుగురు, వారు నలుగురు కూడా కాల్చి పడేశారు, ఎన్కౌంటర్ చేసేసారు. మనం ఊహించలే, ప్రభుత్వం వారి పని వారు చేసింది. కానీ దేవుడు ఆయన క్షమాపణ మనకు నేర్పు ప్రపంచానికి ఒక సవాల్గా చెప్తున్నాడు. ఈ ఒక్క మాటను బట్టి ఎంతమంది క్రైస్తవులు వచ్చారు తెలుసా మీకు? అంత విలువైన సంగతులండి. అందుకే ఆణిముత్యాలు, పసిడి పలుకులు అంట ఈ ఏడు మాటలు. ఏడే కాదు, బైబిల్లోనే చాలా. ప్రియులారా, మన అంశం ఏంటి? క్షమాపణ. మొన్న ఈ మధ్య జరిగినటువంటి ప్రవీణ్ పడగ పగడాల ఆయన ఎందుకు జరిగింది తెలుసా మీకు అది? మరి క్రైస్తవులు మరి యాంటీ చట్టాలు తీసుకొచ్చి క్రైస్తవులు హింస పెట్టాలని ఎవరో ఢిల్లీలో సుప్రీంకోర్టులో కేసు వేస్తే వారికి అగెనెస్ట్ గా ఇతను కేసు వేసాడు. లాయర్ ఎవరంటే నేనే మాట్లాడతానన్నాడు. నిన్న పదహారవ తేదీ ఆయనది, ఆయన గుండె కౌన్సిలింగ్ అది వెళ్ళి మాట్లాడదు న్యూఢిల్లీలో. ఈ లోపల పని అయిపోయింది. ఇరవై ఐదవ తేదీ ఫినిష్. చూడు, లోకంలో ఏం జరుగుతుంది, సాతానుడు ఎలా పనిచేస్తున్నాడో ఒకసారి మీరు ఆలోచించండి. నా ప్రియ దేవుని సంఘం, ఆయన భార్య కూడా ఒక మాట అన్నది, నా భర్త బ్రతికుంటే చంపిన వాళ్ళని కూడా క్షమించేవాడు. చెప్పగలరు మీ పరిస్థితి చెప్పగలరు మీ భర్తలు మీ భార్యలు? అది యేసయ్య రక్తం. నా భర్త ఒకవేళ బ్రతికుంటే చంపిన వారిని కూడా క్షమించేవాడు అన్నదాన్ని. What a wonderful state. Blessy Pagadala. Hallelujah. ఏం నేర్చుకుంటున్నా అంటే ఆయన రక్తములో అంత ప్రేమ ఉంది, ఆయన రక్తంలో శాంతి సమాధానం ఉన్నది. ఆయన ఆత్మ అలాంటిది. ఆత్మను ఎవరు పొందుకున్నా, ఆయన రక్తంలో ఎవరు కడగబడినా వారు క్షమాపణతో ముందుకు సాగుతారు. పిల్లలు, ఇంకా కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. చూడండి, లూకా సువార్త ఆరవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం. వినుచున్న మీతో నేను చెప్పినదేమనగా మీ శత్రువులను ప్రేమించు, మిమ్మల్ని ద్వేషించు వారికి. చూడండి, ఒక చోట ఏమన్నాడు? మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయమన్నాడు, మిమ్మల్ని ద్వేషించు వారి కొరకు మేలు చేయాలట. చేస్తున్నామా మనం? మనకు కీడు చేసే వారి గురించి ప్రార్థించమంటాడు, మనకు కీడు చేసే వారి కొరకు మేలు చేయమంటున్నాడు. ఎవరైనా ఇలాంటి మాటలు చెప్తారా? ఎక్కడ దొరకదు. అది కేవలం యేసయ్య. దేవుని ఆత్మను కలిగిన వారు, దేవుని నామాన్ని ధరించిన వారు, ఆయన రక్తంలో కడగబడిన వారు మాత్రమే ఈ మాట ప్రపంచానికి చెప్పగలరు.
స్టెఫన్ ఏం చేశారు? స్టెఫన్ రాళ్లతో కొడుతుంటే, ఇప్పుడు మనం పద్నాలుగు పత్రికలు రాసిన అపొస్తలుడైన పౌలు గారు అక్కడ ఆ చంపే వారి యొక్క బట్టలు పట్టుకొని ఉన్నాడట. చనిపోయేటప్పుడు రక్తం అయితే కదా, ఆ వస్త్రాలన్నీ కూడా పక్కకు తీసి పెడితే ఈ చంపే వాళ్ళు చంపుతుంటే వారి బట్టలు భద్రం చేసింది ఎవరు తెలుసా? ఎవరమ్మా? పౌలు. అపొస్తలుడైన పౌలు ఆయన సౌలుగా ఉన్నప్పుడు బట్టల కాడ కాదు, చదవండి, చదువుతున్నారు కదా. అపొస్తలుల కార్యం ఏడవ అధ్యాయం అరవై వచ్చిన
అతడు మోకాళ్ళూని ప్రభువా వారి మీద
ఆయన అందరు రాళ్ళతో కొట్టి చంపుతుంటే ఆయన ఆకాశం వైపు చూస్తున్నాడు. హల్లెలూయా. అతడు మోకాలు వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దంతో పలికే నిద్రించెను.
ఈ పాపమును పలికెను.
చదవమా.
ఈ మాట పలికి నిద్రించెను.
ఆ
సౌలు అతని చావునకు సమ్మతించెను.
సౌలు అంటే ఎవరు? ఈ పౌలు పద్నాలుగు పత్రికలు రాసిన పౌలే. సౌలు అంటే మారక మునుపు ఇలాంటి అంతా కూడా ఆయన దేవుడు అతను పట్టుకున్నాడు. ఎప్పుడైతే పట్టుబడ్డాడో తన ప్రాణాన్ని లెక్క చేయలేదు, మొద్దు నరికినట్టు నరికేశారు ఆయన కూడా. కానీ వెనక్కి చూడలేదు. మనం చిన్న సమస్య వస్తే ఆగేస్తాం, చిన్న ప్రాబ్లం వస్తే దేవుని సన్నిధికి మానేస్తాం, ఎవరేమన్నారని అలుగుతాం. నో, ఆయన తలను మొద్దు నరికినట్టు నరికేశారు. ఆయన సహజంగా చనిపోలేదు. అయితే అంతకుముందు అయితే ఒక హంతక విషయంలో ఒక దైవజనుడు చావుకు ఆయన సహకరించినట్టుగా వాక్యం చూస్తున్నాం. కనుక మధ్యాహ్న కాలం ప్రియులారా, క్షమాపణ అనేది ఎంత విలువైన సంగతులు నీకే కొంచెం లోతు వెళ్తాను, మీరు ఆశ్చర్యపోతారు. ఇలాంటి విషయాలు ఉన్నాయి కదా అని మీరు ఆశ్చర్యపోతారు. చూడండి, గమనించండి ప్రియులారా, యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవై మూడు వచనం,
ఎవరి మీరు ఎవరి పాపములను క్షమింతురో
మీరు ఎవరి పాపమును క్షమించుదురో అవి వారికి క్షమి, అంటే ఎవరు క్షమిస్తే వారికి క్షమాపణ దొరుకుతుంది.
అవి వారికి క్షమింపబడును.
ఎస్,
ఎవరి పాపములు మీరు నిలిచి ఉండనిత్తురో
ఎవరి పాపమును మీరు నిలిచి ఉండనిత్తురో.
అవి నిలిచి ఉండునని వారితో చెప్పెను.
ఆ ఇక్కడ నా వైపు చూడండి. అంటే కొన్ని విషయాలు మనం క్షమిస్తాం, కొన్ని విషయాలు కొందరిని మనం క్షమించాం, అది మనసులో పెట్టుకుంటాం, అది నీకు కష్టమైంది. వాక్యం ఏమంటుంది? నువ్వు ఎవరినైతే క్షమిస్తావో నీవు కూడా నేను క్షమిస్తా. నీవు ఏదైతే మనసులో పెట్టుకుంటావో, ఏదో అభ్యంతరాన్ని నువ్వు మనసులో పెట్టుకొని నీ ఎదుటి సహోదరుని సహోదరుని నువ్వు క్షమించావో, నేను నీ పాపాలు కూడా క్షమించాను, నీ నిన్నే అలాగే ఉంచుతాను. ఎంత కఠినమైన మాటను ఈ మధ్యాహ్న కాలం మొదటి మాట నేను నేర్చుకున్నాను. నాకు దైవజనులు ఒక మాట నేర్పారు, ఏంటంటే భూమి నానికి ఒక శత్రువు లేకూడదట.
భూమి నుండి ఒక్క శత్రువు ఉంటే పరలోకంలో నీ అడ్రస్ ఉండదు. పరలోకంలో అడ్రస్ లేకపోతే ఎందుకొరకు ఇదంతా చేసేదంతా? అమ్మా ఈరోజు మీరు మంచిగా ఎంజాయ్గా ఉద్యోగాలు చేసుకుంటుంటే మంచిగా రెస్ట్ తీసుకుంటారు కదా. ఇక్కడ వచ్చి ఏం పొందుకోవాలని వచ్చావు, ఏం ఆశించి ఇక్కడికి వచ్చావు, అది పొందుకోకుంటే అది దండగనే కదా. ఒకరు నీకు శత్రువు ఉంటే భూలోకంలో, పరలోకంలో నీ అడ్రస్ ఉందంటే భూమి మీద నీవు అందరితో సమాధానంగా ఉండాల్సిందే. హల్లెలూయా. అందరిని క్షమించాల్సిందే నీ పని. కనుక నేను ముగించడానికి ఒక విషయాన్ని ముందుకు తీసుకుని వస్తుంది పిల్లలు. క్షమించాలంటే మరి దేవుని ఆత్మను కలిగిన వ్యక్తి ఉండాలి. ఆయన రక్తంలో కడగబడిన బిడ్డగా ఉన్నప్పుడు ఆ మనసు నీకు వస్తుందట. ఒక మాట చదువుతారా? మత్తయి సువార్త, మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఆరు నుండి చదవండి దయచేసి.
కాబట్టి వారికను ఇద్దరు కాక ఏక శరీరముగా ఉన్నారు గనుక దేవుడు జతప జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని చెప్పెను.
దేవుడు జతపరిచిన వారిని ఆ
అందుకు వారు అలాగైతే పరిత్యాగ పత్రికనిచ్చి ఆమెను విడనాడమని మోషే ఎందుకు ఆజ్ఞాపించినని వారు ఆయనను అడగగా, ఆయన మీ హృదయ కాఠిన్యమును బట్టి మీ భార్యలను విడనాడ మోషే సెలవిచ్చెను గాని ఆది నుండి అలాగ జరగలేదు.
అడగగా ఆది నుండి అలా జరగలేదు.
మరియు వ్యభిచారము నిమిత్తమే తప్ప తన భార్యను విడనాడి మరి ఒకతిని పెళ్లి చేసుకున్నవాడు వ్యభిచారము చేయుచున్నాడనియు, విడనాడ విడనాడబడిన దానిని పెళ్లి చేసుకున్నవాడు వ్యభిచారము చేయుచున్నాడనియు మీతో చెప్పుచున్నానని వారితో అనెను.
ఇక్కడ నా వైపు చూడండి. ఒక భార్య ఒక ఆమె ఏదో ఫోన్ సెల్ ఫోన్ లో మాట్లాడుతుందని ఆమె భర్త అనుమానించి ఆమెను వదిలేశాడు. ఇప్పుడు వదిలేసినప్పుడు బాగా వినాలి, ఇది క్షమాపణకు తీసుకొస్తుంది లైన్ అంతా. నువ్వు క్షమించాలి. అయితే నువ్వు ఆమెను వదిలిపెట్టినప్పుడు ఆమె ఏం చేస్తుంది? ఆమె ఇంకొక వివాహం చేస్తుంది. ఇప్పుడు వాక్యం ఏమంటుంది? భార్య విడనాడి ఇంకొకరు చేసుకుంటే అది వ్యభిచారంతో పోల్చారు. అంటే ఆ స్త్రీని నువ్వు వ్యభిచారిణిగా చేస్తున్నావు. నా మాటలు అర్థం చేసుకున్నావు. నీవు ఆ విధంగా చేయడం వల్ల నీవు ఆమెను ఇంకొక వ్యక్తికి భార్య చేస్తున్నావు అంటే నువ్వు అది తప్పు, బైబిల్ వాక్య విరుద్ధం. అంటే వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, అయ్యా మరి మోషే ధర్మశాస్త్రం మోషే చెప్పాడు కదా ఏమనంటే, ఇదిగో ఈ రీతిగా పరిత్యాగ పత్రం విడాకులు ఇవ్వాలి అని ఉంది కదా. అంటే లేదా బాబా, అది మీ కఠినం బట్టి మీరు వినరు కనుక మీకు ఆమె చెప్పండి. ఆది నుండి అలా జరగడానికి లేదు.
ఒక వ్యక్తి విడిచిపెట్టి ఇంకొక వివాహం చేసుకుని ఆమెతో నువ్వు వ్యభిచారం చేస్తున్నావు. నువ్వు విడిచిపెట్టిన భార్యను వ్యభిచారిగా తయారు చేస్తున్నావు. ఇది వాక్యం. కనుక భార్యను భర్త క్షమించాలి, భర్త భార్యను క్షమించుకోవాలి. దేవుడు ఏర్పరచబడిన వారిని, జతపరచిన వారిని ఎవరు కూడా విడది అనేది వీల్లేదు. కనుక క్షమాపణ ఏ విషయంలో నువ్వు క్షమించడానికి సిద్ధంగా ఉండాలి. క్షమాపణలో ఎంత దీవెనలు ఉన్నాయి మీకు తెలియదు. అక్కడ కింద చదివితే ఒక మాట చదవండి.
ఆయన
అయితే ఇంక పెళ్లి ఎందుకు, ఈ కథలలో జరిగితే వల్ల ఎందుకని ఆయన శిష్యులు మాట్లాడుతున్నారు.
ఆయన శిష్యులు భార్య భర్తలకు సంబంధం ఇట్టిదే,
భార్య భర్తలకు ఉండే సావాసం ఇలాంటిదైతే ఇంకా వివాహాలు ఎందుకయ్యా?
దొంగిలించుకొనుట యుక్తము కాదని ఆయనతో చెప్పిరి.
ఆ అందుకైన
అందుకు ఆయన, అనుగ్రహము నొందువారు తప్ప ఎవరు మరి ఎవరును ఈ మాటను అంగీకరింపనేరరు.
నిజమే కదా. ఒక క్షమించే మనసు నీకు ఉండాలంటే దేవుని అనుగ్రహం ఉండాలి. చదవగలిగిన పస్తాను. నువ్వు క్షమించాలంటే ఇంకొకరికి నువ్వు చేతికి ఇస్తున్నట్టే లెక్క. నువ్వు విడిచిపెడితే నీ భర్త ఇంకొక భార్యను చేస్తున్నా, ఆమెతో వ్యభిచారం చేస్తున్నా. బైబిల్ ఇది, నా మాట కాదు. నువ్వు క్షమించలేకపోతున్నట్టు నీ భర్తను పరాయి స్త్రీతో నువ్వు వ్యభిచరించడానికి నీవు అనుమతించినావు, నీవే లైసెన్స్ ఇస్తున్నావు, లేక నీ భార్యకు నీవే లైసెన్స్ ఇస్తున్నావు. కొంచెం మాటలు కఠినంగా ఉన్నాయి కానీ బైబిల్. అయితే ఒక మాట అక్కడ కింద ఉన్నది, ఇది అందరికీ సాధ్యం కాదు. కానీ దేవుని అనుగ్రహం, దేవుని కృప, దేవుని వాక్యాన్ని ఎవరైతే హృదయంలో ఉంచుకుంటారో వారు మాత్రమే క్షమించే మనసు మీకు వస్తుంది. ప్రపంచంలో ఎవరు కూడా చేయలేదు ఈ పని. మన అంశం ఏంటి? క్షమాపణ. యోసేపును తన అన్నదమ్ములు ఏం చేశారు? కలవభావం చెప్తారని ఆయనను ఆ వస్తుంటే గుంట వేశారు, సంపనిక చూశారు. ఆయన వస్త్రం తీసుకొని ఒక మేక రక్తంలో కప్పి, ఇదిగో నీ కుమారుడు చచ్చిపోయాడు, ఏదో మృగం తినేసిందని చెప్పారు. కానీ అతడు పోతీఫరు ఇంట్లో వెళ్ళి తన నీతిని కాపాడుకున్నట్టు. ఆ స్త్రీ అతనితో తన ఉద్దేశం నెరవేర్చాలంటే దేవుడు దేవుని ఎదుట ఈ తప్పుతనం చెయ్యనని ఆయన ఖచ్చితంగా తన భక్తిని కాపాడుకున్నాడు. చివరికి అతడు ఆమె మూలాన ఆమె ఉద్దేశాన్ని నెరవేర్చనందున నిష్కారణంగా అతడు ఎక్కడికి వెళ్ళాడు? జైలు. పదమూడు సంవత్సరాలు జైల్లో పడ్డాడు. ఆయన చేసిన తప్పేంటి? ఆమె పాపము చేయమన్నది ఇతడు, నేను దేవుని ఎదుట ఆ పప్ప ఆ తప్పుతము చేయను. ఉల్ట కేసేసి ఆమెను ఆయనను జైల్లో పెట్టి అతడు తర్వాత రాజు మరలా ఒక కలగన్నాడు. ఆ తర్వాత బయటికి పిలిస్తే అతడు కలభావం చెప్పినప్పుడు దేవతల లాంటి ఆత్మను కలిగిన వాడిని మేము చూడలేమని అతడు రాజుగా పెట్టుకున్నాడు. ఇప్పుడు రాజు అయిండు. పోతీఫరు భార్యను యాక్షన్ తీసుకోవచ్చు ఆయన. హల్లెలూయా. దుష్టులారా, నీ ఇంటిలో నీ భర్త నాకు నమ్మకంగా ఇచ్చాడని నేను దేవుని ఎదుట తప్పితం చేయలేదు, నీ మూలాన నేను పదమూడు సంవత్సరాలు జైల్లో ఉన్నానని ఏ రోజు కూడా ఆమె కంప్లైంట్ చేయలేదు. అంతెందుకు, తన రక్త సము తమ్ముళ్ళే కదా ఇంత కథకు, ఏనాడు కూడా తమ్ముళ్ళ పైన పగ తీర్చుకోలేదు. అది యేసు క్షమాపణ కలిగిన హృదయం.
పదమూడు సంవత్సరాలు జైల్లో ఉన్నాడు, కానీ ఎనభై సంవత్సరాలు దేశం కాని దేశంలో పోయి కరువు నుండి, కరోనా లాంటి భయంకరమైన పరిస్థితి నుండి ఏ ఒక్కరు చనిపోకుండా పోషించాడు దేవుడు ఆ యోసేపు ద్వారా. చాలా అద్భుతమైన విషయం. ఎనభై సంవత్సరాలండి ఆయన ప్రాణం పోయే వరకు ఆయన్నే రాజు. అంత గొప్ప నీతిమంతుడు. ఆయనలో క్షమాపణ గుణం మీరు చూస్తున్నారు. ఏ రోజు తమ్ములను అనలేదు, ఏ రోజు ఆ పోతీఫారు భార్యను యాక్షన్ తీసుకోలేదు. మరి మీకు కలల భావం చెబితే మీరు వెళ్ళి రాజు దగ్గర చెప్పండి అంటే మీరు కూడా చెప్పలేదని ఆ యొక్క పానదాయకుడు ఇంకెవరు వాళ్ళు భక్ష్యకారులకు వాళ్ళను కూడా యాక్షన్ తీసుకోవాలి. యోసేపులో క్షమాపణ కలిగినటువంటి ఈ మధ్యాహ్న కాలం ముందు నువ్వు ఖచ్చితంగా క్షమించాలి. అది నీ పని, దేవుడు చూసుకుంటాడు అన్ని విషయాలు. కనుక దేవుడికి వదిలేసి నువ్వు క్షమించాలి ఎదుటి వారిని అనేది ఈ వాక్యం ద్వారా దేవుడు నేర్చుకున్నాం. దేవుడి మాటలు దీవించి మన భక్తి జీవితంలో మనము అతి గొప్ప కృపను కలిగి ఉన్నాం. హల్లెలూయా.
ఈ సందేశం నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.